నా ఫ్రెండు, మా ఊరు పక్కనే మా ఫ్రెండ్ అనమాట సుజాత, వీడియోస్లో కూడా చూస్తూ ఉంటారు. తనైతే నాకు చింత చిగురు పంపించింది. తను కోసేసి చింత చిగురు పంపించింది. కొబ్బరి మామిడికాయలు పంపించమన్నాను. మరి ఇవి కొబ్బరి మామిడికాయలా కాదా అన్నది అయితే నాకు తెలియలేదు, ఫోన్ చేసి కనుక్కోవాలి. కారం కలపాలన్నమాట. చింత చిగురు చూడండి, చక్కగా పొద్దున్నే ఈ టైం కల్లా కోసేసింది. అయితే నాకు ఫోన్ చేయటం మర్చిపోయిందనమాట. రాత్రి ఫోన్ చేసి చించిగురు కోసాను, వడిలిపోతుంది, మళ్ళీ వచ్చేసేయ్ అంటే, రాత్రి మా వారు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్తూ చించిగురును మామిడికాయలు పట్టుకొచ్చారు. Thank you Suji, చించిగురు పంపించినందుకు. నాకు ఎప్పుడు చించిగురు మా సుజీ పంపిస్తుంది అనమాట. నాకు చించిగురు లోటు ఉండదు. మాకు పక్కన ఇంకొక చిన్న చెట్టు ఉండే, అప్పుడప్పుడు నేను అది కోసి వేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు వెల్లుల్లిపాయ కారం, కొత్త వెల్లుల్లిపాయ కారం కలపాలన్నమాట. చించిగురు పప్పు ఇది 2 టైమ్స్కి వస్తుంది అనమాట. క్యాబేజీ ఫ్రై చేయాలన్నమాట. ఆంటీ మా వారు వెళ్ళారన్నాను కదా, ఆ ఆంటీ వాళ్ళు పాలు పంపించారు. Thank you aunty. Good morning, శుభోదయం, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? మా చెట్టు మామిడికాయలు పునాస అండి, ఇవి పునాసకాయలు. ఇవన్నీ చాలా తక్కువ కాసినాయి అన్నమాట. గుత్తులు గుత్తులుగా కాసినాయి. ఇవి అసలు ముందే కాయాలండి, ఇవి అయిపోయాకే చిన్న రసాలు వెళ్ళే వాళ్ళము. చిన్న రసాలు బంగిన అన్నీ వచ్చినప్పుడు ఇవి కాసినాయి. ఇవి ముందు కాస్తాయి అన్నమాట. ఇవి అయిపోయేలోపు చిన్న రసకాయలు వస్తాయి అన్నమాట. రెండు తీగ గులాబీలు. నిండా మొగ్గులేనండి. మన గార్డెన్ పని చేసాం కదా, ఎన్ని మొగ్గులు వచ్చాయో చూడండి. చెట్టు నిండా మొగ్గలే. పక్షులు చూడండి ఎలా కిలకిల కిల రావాలో. బుడ్డి పక్షి గూడు కట్టుకుంది ఇక్కడ. కాలుదుమ్ముకి చెట్ల మధ్యలో గూడు. రామచిలుకలు చూడండి.
మొన్న రామచిలుకలు ఎత్తుకుపోయాక ఈ పిల్లల వరకే మిగిలినాయండి, లేకపోతే ఇవి కూడా మాయమైపోయేవన్నమాట. చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాయి రామచిలుకలు. పొద్దున్నే కిలకిల రావాలతో మా మేలుకొలుపు ఉంటుందన్నమాట. శ్రీ సూర్యనారాయణ మేలుకో, అట్లనే పక్షులు కూడా మమ్మల్ని లేపుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి పక్షులు కిలకిల రావాలు. గూడు కడుతుందన్నమాట. ఇక్కడ ఒక పక్షి గూడు కడుతుంది. నేను ఈ బొమ్మలు కొంటే అవి కిందికి నెట్టేసి ఇది మరీ గూడు కడుతున్నది ఇంట్లోనే. ఫోన్ చేసిందనమాట మా ఫ్రెండ్. చిన్నరసాలు అనుకున్నాము, కొబ్బరి మామిడికాయ అంటే వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది. కారం కలుపుతున్నా, తాత్కాలికంగా కారం కలుపుతున్నాను అనమాట. ఇంకా ఊరగాయ కారాలు అయితే పెట్టలేదు. కొబ్బరి మామిడికాయ వెల్లుల్లిపాయ కారం అయితే ఇప్పుడు కలుపుతున్నాను అనమాట. బాగున్నాయి కదా. నేను చిన్నరసాలేమో అనుకున్నాము. ఇప్పుడే ఫోన్ చేసి కొబ్బరి మామిడికాయలు మూడు కలిపేసా కారం అంది. చించిగురు అయితే బాగు చేసేసానండి. ఇంకొంచెం చించిగురు ఉంచానమాట, ఇంకొకసారికి పప్పులోకి వస్తుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయ కారం కలుపుదాం. చించిగురు పప్పు వెల్లుల్లిపాయ కారం ఈరోజు. Thank you Suji. టెంకైతే పట్టిందండి, టెంక పట్టేసింది అనమాట. కొబ్బరి మొక్క మాత్రం గట్టిగా ఉందండి, బర బర అంటున్నది మొక్క మాత్రం. ఏమో గట్టిగా ఉంది మొక్క అయితే, అసలు పుల్లగా ఉంది. టెంక పట్టేసింది అనమాట కొబ్బరి మామిడికాయ. టెంక పట్టింది మంచిగా, టెంక పట్టింది. ముక్క మాత్రం కర్ర బర్ర బర్ర అంటుంది కట్ చేస్తుంటే. అవి అన్ని పిండి అన్నీ రెడీగా ఉన్నాయి పెట్టడం. ఉల్లిపాయలు ముక్కలు, ఉప్పు, నూనె, కారం రెడీగా ఉందండి. చిటికెడు పసుపు. దీనికైతే అందాజానే చూసేస్తున్నా, ఎందుకంటే మూడు కాయలే కాబట్టి ఒక గ్లాస్ ముక్కలు ఉంటాయి. మెంతిపిండి వేస్తున్నాను అనమాట. కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం తొక్కి కూడా వేస్తాను వెల్లుల్లిపాయలు, బాగుంటుంది. మెంతిపిండి ఈ గ్లాస్ సగానికి వేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి కారము ఈ కప్పు వేస్తున్నాను. దీంట్లో ఉప్పు తీసుకోవాలన్నమాట.
దీంతో కొలిచాలండి మళ్ళీ, ఎందుకని మంచిదని దీంతో 2 కప్పులు అయినాయి అనమాట. ఉప్పు పోస్తున్నాను. ఇప్పుడు కలిపి చూసుకుందాం. ఎర్రగా ఎర్ర ఎర్రగా గోరింటాకు లెక్క ఉంది కదా కారం అయితే. మేము చెప్పాకండి మిరపకాయలు ఎట్లా మండాలపాడు నుంచి తీసుకొచ్చాం. లావు కాయలే కలుపుతున్నా, సన్నాలు అయితే అస్సలు కలపడట్లేదండి. గ్యాస్ ఫామ్ కూడా అయిపోతున్నది. కారం ఎక్కువైందంటే ఉప్పు కారం అసలే తినద్దు, నిల్వ పచ్చళ్ళు తినద్దు అంటున్నారు. కొబ్బరి మామిడికాయ వెల్లుల్లిపాయ కారం అనమాట. చూసారా, మా ఫ్రెండ్ పంపించింది. Thank you Suji. కారం కలిపేశాను. ఎలా ఉందో చూడాలి. ఎలా ఉందండి? బాగుందా? ఉప్పు కారం బాగుందంట, సూపర్ ఉందంట. నోరూరిపోతుందా? గుమ్మగుమ్మలాడిపోతుంది వెల్లుల్లిపాయ అయితే. చక్కగా వేడివేడి అన్నంలో వెల్లుల్లిపాయ కొబ్బరి వెల్లుల్లిపాయ కారం వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ముక్క మాత్రం చాలా గట్టిగా ఉందండి. కత్తిపీట కూడా చాలా సేపు తరగాల్సి వచ్చింది. నాకు అసలే కత్తిపీటతో కూరగాయలు తరగడం అది చాకే. అలాంటిది మామిడికాయ ముక్కలు అయితే కొడతాను, కత్తిపీటతో తరగటం కదా, 3 కాయలే కదా అని చెప్పేసి తరిగాను. బాగా గట్టిగా ఉందన్నమాట, టెంక పట్టేసింది, గుమ్మగుమ్మలాడిపోతున్నది. ఇంకేం కావాలి? క్యాబేజీ ఫ్రై, చించిగురు పప్పు, కొత్త కొబ్బరి మామిడికాయ వెల్లుల్లిపాయ కారం అనమాట. కొబ్బరి మామిడికాయతో వెల్లుల్లిపాయ కారం పెట్టాను. ఇంకా కారం చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. కారం కలిపాక ఆ బేషన్లో అన్నం తింటే ఉంటుందండి టేస్ట్ అంటే అది సూపర్ ఉంటుంది. అందరికీ ఇష్టమా? ఇంకా అసలు మామిడికాయ కారం అయితే నేను పెట్టలేదండి, గులాబీలు వస్తే పెడదామని అనుకుంటున్నాను. ఒక ఫ్రెండ్ గులాబీలు పంపిస్తానంది, అందుకే ఆగాను అనమాట. అందాక కొబ్బరి మామిడికాయ ఎలా ఉంటుందని ఫస్ట్ టైం కొబ్బరి మామిడికాయతో కారం కలిపాను అనమాట. మా ఫ్రెండ్ పంపించింది, చాలా బాగుంటుంది అన్నదనమాట. అందుకని ఫస్ట్ టైం నేను కొబ్బరి మామిడికాయ అయితే కారం కలిపాను. చూడాలి ఎలా ఉంటుందో. ముక్క అయితే నానాలి కదా, ఇప్పటికైతే బాగుందనమాట. పప్పు అయితే ముందు ఉడకబెడుతున్నానండి. మొన్న ఈ కుక్కర్ పేలేదే తెలుసా అండి. ఇందుట్లో ఉన్న రబ్బరు బయటకు వచ్చేసింది అనమాట. వాల్లో ఉన్న రబ్బరు బయటకు వచ్చేసి అసలు టుప్ టుప్ అని సౌండ్ వచ్చేసింది. నాకైతే మస్తు భయం వేసింది. అయితే విజిలు ఆఫ్ చేశాను అనుకున్నా, 4-5 విజిల్స్ వచ్చాయి, ఆఫ్ చేశాను అనుకున్నా. చూస్తే విజిలు ఆగిపోలేదు, ఆఫ్ చేయలేదన్నమాట. ఇక అది రబ్బరు కొంచెం కొంచెం బయటకు వస్తుంది, ఈ వాలేమో పైకి లేస్తూ ఉందన్నమాట. అమ్మ ఎందుకైనా మంచిది ఏంటా అని చెప్పేసి గబగబా మా సక్కుబోయింది, ఆఫ్ చేసేసేయండి అమ్మాయి గారు, తర్వాత సంగతి తర్వాత అని ఇవి ఆఫ్ చేసేసాను. పోయి ఆఫ్ చేసినా కూడా ఇది ఆగట్లా, ఇది అసలు ఎంత కాగట్లా, కొట్టినా ఆగట్లా, ఇది ఆగట్లేదు, ఇది పైకి వస్తున్నది. చాలా భయం వేసింది. ఇంకా అప్పుడు కొంచెం గట్టిగా క్లాత్ ఇట్లా ప్రెస్ చేసి ఒత్తితే అప్పుడు ఆగిపోయిందనమాట. అప్పుడు ఈ ప్రెజర్లో నుంచి ఇది రబ్బర్ పైకి ఇట్లా ఎగిరి మళ్ళీ పడిపోయిందనమాట. రబ్బరే ఎగిరి పడింది, మూత ఎగరలే. మూత ఎగిరినట్టయితే గోవింద, నా మూతి కూడా పగిలేది. కుక్కర్ మూతి ఎగిరిందా, నా మూతి పగిలేది. ఎంబడే ఇంకా మా సక్కుపోయే తలుపులన్నీ తీసేసి ఇక బయటికి రండి చూద్దాం తర్వాత సంగతి అని. పప్పే ఆ రోజు కూడా మామిడికాయ పప్పే వేసాను నేను. అసలు ఇది మాత్రం చాలా జాగ్రత్త, డస్ట్ కూడా పోకూడదు. ఇందుట్లో కూడా ఈ విజిల్లో ఇది పెడతాం కదా, దీని లోపల కూడా డస్ట్ పోకూడదు అనమాట. సహజం వంటింట్లో కొన్ని కొన్ని సహజం, చేతులు కాలటం, కుక్కర్లు పేలటం. కాకపోతే కుక్కర్ పేలితే ఇల్లు పాడైపోయినా బాగు చేసుకోవచ్చు, కానీ మనుషులకి దెబ్బ తగిలితే మాత్రం చాలా ప్రమాదం. కొబ్బరి కూడా అండి, కొబ్బరి తీసేటప్పుడు కూడా చాలా మంది చాకుతో తీస్తారు. అలా తీయకండి దయచేసి. ఎందుకంటే నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, అది అందరికీ నచ్చింది. స్పూన్తో తీసుకోండి, లేట్ అయినా పర్వాలేదు, స్పూన్తో తీసుకోండి. వంటిల్లు అంటేనే వైద్యశాల, వైద్యశాలలో కూడా కత్తులు, కటార్లు, కుక్కర్లు అన్నీ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఆడవాళ్ళు. ఏమరపాటుతో ఉన్నామా ఇంతే సంగతులు. ఎస్పెషల్లీ కుక్కర్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈ డస్ట్ ఏమి లేకుండా చూసుకోవాలి. గ్యాస్ కట్టర్కి ఏమి ఇంత నలక కూడా లేకుండా చూసుకోవాలి. ఇందిట్లో ఉన్న గ్యాస్ కట్టరు ఈ వాల్లో ఉంటుంది, నల్లది చిన్నది రబ్బరు, అది పైకి వచ్చి ఈ వాల్ లేచిపోయింది అనమాట. తెల్లవారే పెళ్ళికి వెళ్ళాలి, 2 డేస్లో మునగాల పెళ్ళికి వెళ్ళాలన్నమాట. అప్పుడు ఆ హడావిల్లోనే మునగాల వెళ్ళే పెళ్ళి హడావిల్లో మాట్లాడుకుంటూ ఉన్నాను. ఆ సందట్లోనే సడేమియా ఇదైపోయింది అనమాట. చించుగురు అయితే కడిగేసి పెట్టాను అనమాట. పప్పు ఉడకంగానే చించుగురు వేసేస్తాను. పప్పులో కలిపేస్తే చించుగురు బాగా కలిసిపోతుందండి. కొంచెం విడిగా పప్పు ఉడికాక పెద్దాం అనేసి ఆగిపోయాను అనమాట. తర్వాత చించుగురు పప్పులోకి చక్కగా పచ్చిల్లిపాయలు కొరుక్కొని తింటే సూపర్. చూసారుగా, ముంతలో పెరుగులు అన్నీ తోడేసి చేసుకుంటాను నేను లస్సీలు అవి తాగటానికి. పూజ చేసుకోవాలండి, ఇంకా పూజ అవ్వలేదు. ఈరోజు కొంచెం లేట్ అయిందనమాట, పూజ చేసుకోవాలి ఇంకా. అడుగుతున్నారు కాబట్టి ఇట్లానే ఉంటుందండి ప్రతి ఇంట్లో కూడా. పొద్దున్నే ఎండాకాలం కాబట్టి నేనైతే పొద్దున్నే 10:00కల్లా వంట చేసేస్తానండి. ఎందుకంటే వేడి వచ్చేస్తుంది నాకు, ఇటు దక్షిణం వైపు మొత్తం కాబట్టి నాకు వేడి గాలంతా ఇంట్లోకి వస్తుంది. అందుకని నేను 10:00కల్లా వంటింట్లో క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ భోజనాలు 1 గంటకి భోజనం పెట్టడానికి వంటింట్లోకి వస్తానన్నమాట. మా సక్కుబాయి వస్తే టీలు తాగుతాము, సరదాగా కూర్చొని టిఫిన్ చేస్తాం అనమాట. ఇంకంతే. ఇక మళ్ళీ 1 గంటకు వచ్చి భోజనాలు, 10ంటికి కిచెన్లో నుంచి బయటకు వెళ్తే ఎండాకాలం 1 గంటకి కిచెన్లోకి వచ్చి మళ్ళీ అందరికీ భోజనాలు పెట్టేసి 2ంటికల్లా 1 అవర్ కిచెన్లో సరిపోతుంది, భోజనాలు పెట్టడం సర్దడం అయిపోతుంది అనమాట. ఇక నెక్స్ట్ మళ్ళీ 4ంటికో 5ంటికో రాగి జావతో వంటింట్లోకి వస్తానన్నమాట. ఇంకా అప్పుడు కొంచెం బాగా పర్వాలేదు, కొంచెం చల్లగానే ఉంటుంది అనమాట.
మా పాప గుజరాత్లో తీసుకుంది, బాగున్నాయండి. నాకు తను పెట్టుకున్న దేవుడి మందిరంలో ఇప్పుడు నేను పెట్టాను అనమాట. చక్కగా కారం అయిపోయింది. చించిగురు పప్పు, వేడి వేడి అన్నంలో చింత చిగురు పప్పు చక్కగా. పచ్చిల్లిపాయి, ఇంకేం కావాలండి? చక్కగా రైస్, కొబ్బరి మామిడికాయ. ఫస్ట్ టైం అండి, మా వారు కూడా చిన్నప్పటి నుంచి కొబ్బరి మామిడికాయ అయితే కలపలేదట. నెయ్యి వేస్తున్నాను. ఇంకేం కావాలి చెప్పండి? చించుగురు పప్పు, కొబ్బరి మామిడికాయ కారం, వేడి అన్నం, ఇంకేం కావాలి? సూపర్ సూపర్ కదా. కుండలో గడ్డ పెరుగు, లాస్ట్లో పప్పు, కారం, రోటి పచ్చడి తిని గడ్డ పెరిగేసుకుని తింటే సూపర్ ఉంటుంది కదా.